ఇస్రో మరో ప్రయోగానికి సిద్ధమైంది. రేపు ప్రయోగించనున్న పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్కు మరికొద్ది గంటల్లో కౌంటౌన్ ప్రారంభానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. సూళ్లూరుపేట షార్లోని రెండో ప్రయోగ వేదిక నుంచి రేపు రాకెట్ను నింగిలోకి ప్రవేశించ ప్రవేశపెట్టనున్నారు. అంతరిక్షంలో నిర్దిష్ట ప్రదేశంలోని టూ స్పేస్ క్రాఫ్ట్లను కలపటం, స్పేస్ డాకింగ్ ప్రయోగాలను ఉద్దేశించిన పిఎస్ఎల్వి సి సిక్స్టీని ఇస్రో సోమవారం ప్రయోగించనుంది. పిఎస్ఎల్వి సిరీస్లో ఇది అరవై రెండవ ప్రయోగం. పిఎస్ఎల్వి కోర్ అలౌన్ దశతో చేసే పద్దెనిమిదవ ప్రయోగం ఇది. రేపు నింగికి ఎగరనున్న పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ మూడు వందల ఇరవై టన్నుల బరువు, నలభై నాలుగు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తు ఉందని ఇస్రో శాస్త్రవేత్తలు వెల్లడించారు. రాకెట్లో రెండో దశకు ద్రవ ఇంధనం, మూడో దశకు ఘన ఇంధనం, నాలుగో దశకు ద్రవ ఇంధనాన్ని వినియోగించనున్నట్లు పేర్కొన్నారు. ఇస్రో రూపొందించిన స్పాడెక్స్ అనే జంట ఉపగ్రహాలు ఈ ప్రయోగంలో ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయని, వీటిని చేజర్, టార్గెట్ అనే పేర్లకు నామకరణం చేశామన్నారు. ఈ ఉపగ్రహాలు స్పేస్ డాకింగ్, ఫార్మేషన్ ఫ్లయింగ్, మానవ అంతరిక్షయానం వంటి సేవలకు ఉపయోగపడతాయని స్పష్టం చేశారు.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ అంతరిక్షంలో మరో అద్భుత విన్యాసానికి ఇస్రో సిద్ధమైంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ.
శశిరేఖ, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో ప్రతిష్టాత్మక ప్రయోగానికి రంగం సిద్ధం చేసింది. రేపు రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు నింగిలోకి పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ దూసుకుపోనుంది. ఈ రాకెట్ ద్వారా నాలుగు వందల నలభై కిలోల బరువున్న స్పేడెక్స్ మిషన్ ను రెండు వేరువేరు భాగాలుగా శాస్త్రజ్ఞులు ప్రయోగించనున్నారు. ఈ స్పేడెక్స్ మిషన్ లో రెండు ఉపగ్రహాలు ఉంటాయని కూడా చెప్తున్నారు. ఈ రాకెట్ అంతరిక్షంలోకి వెళ్ళిన తర్వాత విడివిడిగా ఉండే ఈ రెండు మిషన్లు ఒకదానికొకటి ఆ అంతరిక్షంలో కలుసుకుంటాయని చెప్పి కూడా శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. దీనిని సాంకేతిక పరంగా కూడా డాకింగ్ సిస్టమ్ అని అంటారని కూడా చెప్తున్నారు. ఈ ప్రయోగం కనుక విజయవంతం అయితే ప్రపంచంలోనే భారత్ డాకింగ్ టెక్నాలజీ కలిగిన నాలుగవ దేశంగా నిలుస్తుందని కూడా ఇస్రో శాస్త్రవేత్తలు అయితే వెల్లడించారు. భూమికి నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల తక్కువ దూరంలోనూ ఉన్న వృత్తాకార కక్షలో ఈ స్పేడెక్స్ మిషన్ తిరుగుతూ కూడా ఈ డాకింగ్ పరిశోధనలు చేస్తోంది. భవిష్యత్తులో ఇస్రో నిర్మించనున్న భారతీయ అంతరిక్ష స్పేస్ సెంటర్ ఇది ఉపయుక్తంగా ఉంటుందని చెప్తున్నారు. అలాగే వ్యోమగాములు వెళ్ళినప్పుడు వారు వెళ్లిన మిషన్ ను అంతరిక్ష స్టేషన్ కు అనుసంధానం చేయడం ద్వారా తిరిగి మళ్లీ భూమిపైకి రావాలనుకున్నప్పుడు విడిపోవడం వంటి ఈ డాకింగ్ టెక్నాలజీ పరిశోధనలు మొట్టమొదటిసారిగా భారతదేశం నిర్వహిస్తోందని చెప్పొచ్చు. దీని వలన ఇస్రోకి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయని కూడా చెప్తున్నారు. ఇది ఈ రాకెట్ కు సంబంధించి కూడా కౌంట్ డౌన్ ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు సరిగ్గా ప్రారంభమవుతుంది. అనంతరం దాదాపు ఇరవై ఐదు గంటల పాటు ఈ కౌంట్ డౌన్ కొనసాగుతుంది. పిఎస్ఎల్వి సిరీస్ లోనే ఇది అరవై రెండవ రాకెట్ ప్రయోగంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రయోగం అనంతరం పదిహేను నిమిషాల తర్వాత రాకెట్ లో కొద్ది సెకండ్ల తేడాతోనే రెండు స్పేడెక్స్ మిషన్లు కక్షలోకి ప్రవేశిస్తాయి. ఆ తర్వాత రెండు కూడా కలుస్తాయని కూడా శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. మొదటిసారిగా పిఎస్ఎల్వి సిరీస్ లో భాగంగా ఈ యొక్క ప్రయోగాన్ని ఇస్రో చేస్తోంది. ఇది విజయవంతం అవ్వాలని చెప్పి కూడా యావత్ దేశమే కాదు ప్రపంచం అంతా కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. Sasirekha.
Okay right, thank you Varma. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ అంతరిక్షంలో మరో అద్భుత విన్యాసానికి ఇస్రో సిద్ధమైంది. భవిష్యత్ భారతీయ అంతరిక్ష స్టేషన్ నిర్మాణం కోసం పరిశోధనాత్మక ప్రయోగాలను అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా శ్రీహరికోటలోని రెండో ప్రయోగ వేదిక నుంచి రేపు రాకెట్ను నింగిలోకి ప్రవేశపెట్టనున్నారు. రాకెట్ ద్వారా నాలుగు వందల నలభై కిలోల బరువున్న స్పేడెక్స్ మిషన్ రెండు వేర్వేరు భాగాలుగా ప్రయోగించనున్నారు. అంతరిక్షంలోకి వెళ్లాక విడివిడిగా ఉండే రెండు మిషన్లు ఒకదానికొకటి కలుసుకుంటాయి. ప్రయోగం విజయవంతమైతే ప్రపంచంలో భారత్ డాకింగ్ టెక్నాలజీ కలిగిన నాలుగో దేశంగా నిలవనుంది. భూమికి నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల తక్కువ దూరంలోని వృత్తాకార కక్షలో ఈ స్పేడెక్స్ మిషన్ తిరుగుతూ డాకింగ్ పరిశోధనలు నిర్వహిస్తోంది. భవిష్యత్తులో ఇస్రో నిర్వహించనున్న భారతీయ అంతరిక్ష స్టేషన్కు వ్యోమగాములు వెళ్లినప్పుడు వారు వెళ్లిన మిషన్ను అంతరిక్ష స్టేషన్కు అనుసంధానం చేయటం, తిరిగి రావాలనుకున్నప్పుడు విడిపోవటం వంటి డాకింగ్ టెక్నాలజీపై పరిశోధనలు నిర్వహించడానికి ఈ స్పేడెక్స్ మిషన్ను ఇస్రో ఉపయోగిస్తోంది. ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఈ రాకెట్కు సంబంధించిన కౌంటర్ మొదలవుతోంది. పిఎస్ఎల్వి సిరీస్లో ఇది అరవై రెండవ రాకెట్ ప్రయోగం. ప్రయోగం అనంతరం పదిహేను నిమిషాల తర్వాత రాకెట్లోని కొద్ది సెకండ్ల తేడాతో రెండు స్పేడెక్స్ మిషన్లు కక్షలోకి ప్రవేశించడం జరుగుతోంది.